శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్వనుష్ఠితాత్ స్వభావనియతం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. చక్కగా ఆచరించడి పరధర్మము కంటెను గుణము లేనిదైనను స్వధర్మ అనుష్ఠానము శ్రేయోదాయకము. మానవుడు స్వభావసిద్ధమైన కర్మమును చేయుచు పాపమును పొందడు. సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభా హి దోషేణ ధూమేనాగ్నిరివావృతాః. అర్జున, పొగచేత నిప్పు కప్పబడి ఉండులాగున సర్వకర్మములు దోషము చేత కప్పబడి ఉన్నాయి. అందుచేత స్వభావసిద్ధమైన కర్మను వదలరాదు. అసక్త బుద్ధి సర్వత్రా జితాత్మా విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. సర్వ విషయములందు ఆసక్తి లేనివాడు, ఆత్మ నిగ్రహం కలవాడు, కోరికలు లేనివాడు అగు నరుడు కర్మఫల త్యాగముచే నైష్కర్మ్య సిద్ధిని పొందుచున్నాడు. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరాః. అర్జున, సిద్ధిని పొందినవాడు ఏ విధముగా బ్రహ్మమును పొందుచున్నాడో అలాగుననే ఉత్తమమైన జ్ఞాననిష్ట ఏదియో దాన్ని సంక్షేపముగా తెలిపెదను వినుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.